ఈ మధ్య ఘోరాలు ఎక్కువైపోతున్నాయి. ఈ నేరాలు ఘోరాల్లో భాగంగా తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో జరిగినటువంటి దారుణం ఏంటంటే, భారతి అనే ఒక లెస్బియన్, ఈవిడికి 2 సంవత్సరాల క్రితం సురేష్ అనే వ్యక్తితో పెళ్ళయింది. వీళ్ళు 5 నెలల క్రితం ఒక బాలుడికి జన్మను కూడా ఇచ్చారు. అయితే ఈమె స్వతహాగా లెస్బియన్, అంటే స్వలింగ సంపర్కరాలు అన్నమాట. స్త్రీ స్త్రీ కలిసి సంభోగం చేసుకునేటటువంటి పరిస్థితి. ఈ బాబు పుట్టిన తర్వాత తన యొక్క పార్ట్నర్తో కలవడం ఇబ్బందిగా ఉందనేసి ఎలాగైనా సరే ఈ బాబుని చంపాలని ప్లాన్ చేశారు. చివరికి అబ్బాయి తాగేటటువంటి పాలలోని విషం ఏదో కలిపేసి ఇచ్చేస్తే అబ్బాయి అయితే చనిపోయాడు. నవంబర్ 5వ తారీఖున జరిగినటువంటి సంఘటన ఇది తమిళనాడులో. ఆ తర్వాత అబ్బాయి పాలు తాగుతూ చనిపోయాడని అందరికీ చెప్పింది. చివరికి సురేష్కి అప్పటి నుంచి అనుమానం ఉంది ఈవిడ లెస్బియన్ అని. ఆ అనుమానంతోనే పోలీసులకి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేశారు. అలాగే సురేష్ తన భార్య యొక్క ఫోన్ కూడా పోలీసులకు అందిస్తే ఆ ఫోన్లో మొత్తం ఇంకొక లెస్బియన్ ఉంది కదా తన పార్ట్నరు, ఆవిడికి పంపించినటువంటి సందేశాలు అవన్నీ చూస్తే బాలుడిని చంపినట్టుగా తెలిసింది. వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు. ఈ బాబు పాపం చనిపోయాడు. ఈ సురేష్ అనే ఆయన ఏమొచ్చేసి లబోదిబోం అంటూ గుండెలు బాదుకుంటున్నాడు. ఇది ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి. లెస్బియన్ వాళ్ళు ఈ స్వలింగ సంపర్కం కోసం కొడుకుని చంపేసిందంటే ఇక మానవత్వం ఎలా ఉంది? సొంత తల్లులు కూడా ప్రియుడి కోసం 3 పిల్లల్ని, 2 పిల్లల్ని చంపుకుంటున్నారు. వీళ్ళందరికీ తెలుసు ఖచ్చితంగా ఈ తప్పుల్లో దొరికిపోతాం, జైలుకి వెళ్తామని. అయినా సరే ఆ క్షణికావేశంలో చేస్తున్నటువంటి నేరాలు ఇప్పుడు దేశంలో విపరీతంగా ఎక్కువైపోతున్నాయి.